ఈరోజు ఈ వీడియోలో మనం వృశ్చిక రాశిలో జన్మించిన వాళ్ళకి సంబంధించి వినాయక చవితి నుంచి ఒక గుడ్ న్యూస్ రాబోతుంది. అది ఏంటంటే, గురువు కొంతకాలంగా అష్టమంలో ఉన్నాడు. వృశ్చిక రాశి వాళ్ళకి అష్టమంలో ఉన్న గురువు చాలా వరకు సరిగ్గా లేడు అని బాధపడుతున్న వాళ్ళందరికీ కూడా గురువు పునర్వసు నక్షత్రంలోకి వస్తున్నాడు అనమాట. పునర్వసులో నక్షత్రంలోకి ఈ ఆగస్టులో వచ్చి 2026 జూన్ వరకు ఉంటాడు. ఈ టైం అంతా కూడా వృశ్చిక రాశి వారికి ఆల్మోస్ట్ ఒక 11-10 మంత్స్ దాకా అనమాట గురువు వల్ల మంచి ఫలితాలు కలగబోతున్నాయి. అయితే మనం ఇప్పుడు ఈ వీడియోలో గురువు పునర్వసు నక్షత్రంలోకి రావడం వల్ల వృశ్చిక రాశి వారికి ఏ ఏ ఏరియాస్ ఆఫ్ లైఫ్లో మంచి రిజల్ట్స్ రాబోతున్నాయి, ఆ రిజల్ట్స్ని ఎలా ఉపయోగించుకోవాలి, ప్రతి విషయం ఎలాంటి జీవితంలో ముఖ్యమైన విషయాల్లో ఎలాంటి డెసిషన్లు తీసుకోవాలి అనే విషయాలతో ఈ వీడియోని ముందుకు తీసుకొస్తున్నాం. గురుబలం వల్ల వృశ్చిక రాశి వాళ్ళకి ఈ టైం అంతా కూడా చాలా సూపర్గా ఉండబోతుంది. దాన్ని ఎలా ఉపయోగించుకోవాలి, ఎలాంటి రెమెడీలు పాటించుకోవాలి అనే విషయాలను ఈ వీడియోలో మనం డిస్కస్ చేద్దాం.
ఎన్నో చోట్ల జాతకం చూయించుకుని ఎన్నో పూజలు చేసి ఇక దేవుడి మీద నమ్మకం లేదు, నా రాత మారదు, అప్పుల బాధలు కానీ, బిజినెస్ ప్రాబ్లమ్స్ కానీ, ఉద్యోగంలో సమస్యలు కానీ, పెళ్లి వల్ల ప్రేమ వల్ల మోసపోవడం, దారుణంగా వేరే వ్యక్తుల వల్ల ఇబ్బంది పడడం, ఇలాంటి సమస్యలకు కూడా పరిష్కారం దొరుకుతుందా? ఆన్లైన్లో ఇలాంటివి ఒక 100 ఉన్నాయి, ఇదంతా ఫ్రాడ్, ఇలాంటివి ఏమీ కూడా జరగవు, మన కర్మను అనుభవించాల్సిందే. అసలు నేను ఉద్యోగం చేయాలా, వ్యాపారం చేయాలా, ఏది కలిసి వస్తుంది, నాకు marraige ఎప్పుడు అవుతుంది, ఉద్యోగం ఎప్పుడు వస్తుంది, అసలు ఇప్పుడు నాకు ఈ సమస్యలన్నీ ఎప్పుడు తీరుతాయి, ఇలాంటి ప్రశ్నలకు సమాధానం Gayatri jyothishalayam ద్వారా మీరు తెలుసుకోవచ్చు. మీ పుట్టిన వివరాలు లేదా మీ పేరు బలాన్ని అనుసరించి జాతక చక్రం వేసి మీకు అనుకూల గ్రహాలేంటి, ప్రతికూల గ్రహాలేంటి, కాలసర్పదోషం కానీ, లగ్న దోషం కానీ, శని కుజ గురు గ్రహాల యొక్క అనుకూలత ఎంత ఉంది, ఏ గ్రహాలు మీ ప్రస్తుత సమస్యకు కారణం, మీకు నడిచే దశలు అంతర్దశలు ఎంతవరకు యోగిస్తున్నాయి, ఇవన్నీ పరిశీలించి దశమహావిద్యల ద్వారా చక్కటి మంత్రం ఇవ్వబడును. అది చదివిన ఒక 4 వారాల నుంచి మీ జీవితంలో స్పష్టమైన మార్పు కనిపిస్తుంది. ఇంకా చక్కటి డెవలప్మెంట్ కోసం ఇండియాలో కొంతమందికే తెలిసిన సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా కూడా పరిష్కారం చూపబడును. దీనికోసం మీరు పైన కనిపిస్తున్న 9160803649 అనే నెంబర్కి వాట్సాప్ ద్వారా మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు, మీ పేరు పంపించి దాంతోపాటు ఫీజు 2000 రూపాయలు ఫోన్పే కానీ గూగుల్ పే ద్వారా కానీ పంపించి స్క్రీన్ షాట్ని ఇదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపిస్తే వారం నుంచి 10 రోజుల లోపు ఒకరోజు ముందుగా మీకు తెలియజేసి ఆ టైంకి ఫోన్ చేసి మీ జాతకానికి సంబంధించిన విషయాలను తెలియజేసి చక్కటి మంత్రం ఇవ్వబడును. 4 వారాల తర్వాత తప్పకుండా మీ జీవితంలో స్పష్టమైన మార్పు కనిపిస్తుంది.
Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న వృశ్చిక రాశి వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియోలో గురువు పునర్వసు నక్షత్రంలోకి వెళ్తున్నాడు. ఎప్పటి నుంచి అంటే ఆగస్టు 13 నుండి 2025 ఆగస్టు 13 నుండి పునర్వసు నక్షత్రంలోకి గురువు వెళ్తున్నాడు. అయితే గ్రహం అన్నాక ఒక నక్షత్రంలో నుంచి ఇంకో నక్షత్రంలోకి, ఒక రాశి నుంచి ఇంకో రాశిలోకి వెళ్తుంది. అందులో పెద్ద విశేషం ఏముంది అనుకోవచ్చు. అయితే ఏంటంటే పునర్వసు నక్షత్రం అనేది గురువుకు సంబంధించిన నక్షత్రం అన్నమాట. అంటే గురువు గురువు నక్షత్రంలోకి వెళ్తున్నాడు. ఎప్పుడైతే సరే ఒక గ్రహం అదే నక్షత్రం ఆ గ్రహం సంబంధించిన నక్షత్రంలోకి వెళ్ళినప్పుడు చాలా బలంగా మారిద్ది, చాలా మంచి ఫలితాలు ఇస్తుంది అనమాట. అయితే ప్రత్యేకించి వృశ్చిక రాశి వాళ్ళకి గత 4-5 నెలలుగా అష్టమంలో గురువు ఉన్నాడు, అష్టమంలో గురువు ఉన్నాడు, ఈ సంవత్సరం అంతా బాగోదని చాలా బాధపడుతున్న వాళ్ళందరికీ కూడా ఇది చాలా గుడ్ న్యూస్ అనమాట. ఎప్పటి వరకు ఉంటాడంటే వచ్చే సంవత్సరం జూన్ 18 వరకు కూడా పునర్వసు నక్షత్రంలోనే ఉంటాడు. అక్టోబర్ నవంబర్లో ఒక నెల పాటు కర్కాటక రాశిలోకి వస్తున్నప్పటికీ కూడా నాలుగో పాదం పునర్వసు నాలుగో పాదం కర్కాటక రాశిలో ఉంటుంది కదా, ఆ నాలుగో పాదంలోకి వచ్చి మళ్ళీ బ్యాక్ అనమాట. వక్రం అయిపోయిన తర్వాత మళ్ళీ బ్యాక్ పునర్వసు నక్షత్రంలోనే ఉంటాడు అనమాట. మొత్తం మీద పునర్వసు నక్షత్రంలో గురువు ఉండడం అష్టమ స్థానంలో గురువు ఉన్న ప్రభావాన్ని పాజిటివ్గా మార్చబోతుంది. వృశ్చిక రాశి వాళ్ళకి చాలా మంచి ఫలితాలు రాబోతుంది. అయితే అసలు ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయి అంటే ఎప్పుడైనా సరే గురువు మీకే కాదు, ఈ లోకంలో ఉన్న వాళ్ళందరికీ కూడా గురువు ఎప్పుడూ కూడా బలంగా ఉంటే మంచి ఫలితాలు ఇస్తారనమాట. దానివల్ల మనకి మొత్తం ఈ లోకం మొత్తంలో కూడా ఒక పాజిటివ్నెస్ అనేది పునర్వసు నక్షత్రంలో గురువు వచ్చినప్పుడు వస్తుంది. ప్రత్యేకించి వృశ్చిక రాశిలో జన్మించిన వాళ్ళకి అష్టమ స్థానంలో పునర్వసు నక్షత్రంలో గురువు ఉండడం వలన అష్టమ స్థానం వల్ల వచ్చే నెగిటివ్స్ అన్నీ కూడా పోయి పాజిటివ్స్ వచ్చే అవకాశం ఉంటుంది. ఏదో అంటారు కదా, do or die అన్నట్టుగా వృశ్చిక రాశి వాళ్ళకి సడన్గా ఏమవుతుందంటే వాళ్ళకున్న పరిస్థితులను బట్టి కొంతమందికి వివాహం అవ్వట్లేదు, లేకపోతే ఉద్యోగం రావట్లేదు, వ్యాపారంలో సరైన సక్సెస్ లేదు, లైఫ్ ఏంటో అర్థం కావట్లేదు, ఉద్యోగంలో ట్రబుల్స్ ఉన్నాయి, ఇలా రకరకాల ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా. ఈ ప్రాబ్లమ్స్ అన్నిటి నుంచి కూడా బయటపడాలని వాళ్ళు గట్టిగా నిర్ణయించుకుంటారనమాట. అష్టమ స్థానం అనేది ఏంటంటే అయితే ఏదో ఒకటి తేల్చుకోవాలి అనే స్థితికి వస్తారనమాట. దానికోసం ఏంటంటే సామదాన దండోపాయాలు అంటారు కదా, ఆ దండోపాయాలన్నింటినీ కూడా ఉపయోగించే అవకాశం ఉంటుందన్నమాట. ఏదో రకంగా నాకు హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి, దాని నుంచి బయటపడాలంటే ఏం చేయాలి, లేకపోతే నేను లవ్ marraige చేసుకోవాలనుకుంటున్నాను, దానికోసం ఏం చేయాలి, లేదంటే ఇలా ఇది చదువుకోవాలనుకుంటున్నాను, దానికోసం ఏం చేయాలి, లేకపోతే ఫారెన్ వెళ్ళాలనుకుంటున్నాను, దానికోసం ఏం చేయాలి, ఇలా ఆలోచనలు పెరిగేలా చేస్తాడు. వాటి కోసం మనం ఫైట్ చేసేలా చేస్తాడు. ప్రతి ఒక్కరు కూడా బాగా కష్టపడే అవకాశం ఉంటుంది. ఈ లోకంలో గొడవలు, తగాదాలు, నిందలు అంటే ఏంటంటే కొంత జ్ఞానం అనేది వస్తుంది అనమాట. గురువు అంటే జ్ఞానం. సేమ్ నక్షత్రంలోకి రావడం వలన వృశ్చిక రాశి వాళ్ళకి బ్యాలెన్స్డ్ మైండ్ సెట్ ఉంటుంది, మెంటల్ డిస్టర్బెన్స్లు తగ్గుతాయి, ప్రశాంతంగా ఉంటారు. గత కొంతకాలంగా ఇబ్బంది పడుతున్న ఫైనాన్షియల్, పర్సనల్, లవ్ అఫైర్స్ ఇలాంటి ఏది డిస్టర్బెన్స్లు ఉన్నాయో వాటిలన్నింటిని కూడా తొలగించుకుని ఒక అడుగు ముందుకు వేయడానికి గురువు పునర్వసు నక్షత్రంలోకి రావడం అనేది చాలా చాలా మంచిదన్నమాట. తప్పకుండా వృశ్చిక రాశిలో జన్మించిన వాళ్ళు మనం ఎప్పుడు చెప్పుకుంటాం కదా, రాహు దశ లేకపోతే అంతర్దశలో రాహు ఉండడమో, కొన్ని డేంజర్ దశలు కూడా చెప్తాం. అవి ఏంటంటే రాహులో శుక్రుడు, శుక్రులో రాహు, రాహులో రాహువు, లేకపోతే గురువులో శని, శనిలో గురువు, శుక్రుడిలో శని, శనిలో శుక్రుడు, ఈ దశలో అంతర్దశ జరుగుతున్న వాళ్ళకు కూడా కొంతవరకు రిలీఫ్ అనేది ఈ గురువు పునర్వసులో నక్షత్రంలోకి రావడం వలన వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకా చెప్పాలంటే మళ్ళీ పుట్టడం అన్నట్టుగా అనమాట. లైఫ్ని మళ్ళీ స్టార్ట్ చేసే అవకాశం వృశ్చిక రాశి వాళ్ళందరికీ ఉండే అవకాశం ఉంటుంది. వాళ్ళు ఉన్న పరిస్థితుల నుంచి బయటపడడానికి ప్రయత్నిస్తారు. ఖచ్చితంగా ప్రయత్నించి అన్ని రకాలుగా కూడా జీవితంలో ముందుకు వెళ్తాకు ఉన్న అవకాశాలన్నింటిని కూడా చూసుకుని వాటిని ఒక్కొక్క మెట్టుగా ముందుకు వెళ్ళడానికి ఈ టైం అనేది చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. ముఖ్యంగా ఈ ఆగస్ట్ నుంచి జూన్ 2026 వరకు కూడా చాలా గోల్డెన్ టైం అని చెప్పాలి. ఏ సమస్యలు ఉన్నాయో వాటి మీద గట్టిగా ఫైట్ చేయండి. ఎందుకంటే పర్టికులర్గా ఇప్పుడు ఒక స్థానం ఉంటుంది, ఏదో మూడో స్థానం, రెండో స్థానం, ఐదో స్థానం పిల్లలకు సంబంధించిన స్థానం, ఏడో స్థానం అంటే మామూలుగా పెళ్ళికి సంబంధించిన స్థానం. ఆ స్థానానికి సంబంధించి ఎప్పుడు ఫలితాలు చెప్తారు. ఇక్కడ అష్టమ స్థానం అంటే ఏంటంటే లైఫ్ చేంజింగ్ స్థానం అనమాట. అయితే మొత్తం మన జీవితం నాశనం అయిపోద్ది, లేదా సూపర్గా జీవితం మారిద్ది. కాబట్టి అష్టమ స్థానంలో గురువు పునర్వసు నక్షత్రంలో రావడం వలన ఎవరైతే వృశ్చిక రాశి వాళ్ళు ఉన్నారో వాళ్ళు మీ జీవితాన్ని మార్చుకోవడానికి గట్టిగా నేను కోటీశ్వరుడు అవ్వాలనుకుంటున్నాను, పెద్ద బిజినెస్ చేయాలనుకుంటున్నాను, ఏదైనా పెద్ద జాబ్ ట్రై చేయాలనుకుంటున్నాను, ట్రై చేయండి. ఖచ్చితంగా ఒక 3 నెలలు 4 నెలలు దానికి సంబంధించి గట్టిగా ప్రయత్నిస్తే ఖచ్చితంగా జరిగే అవకాశం ఉంటుందన్నమాట. ఏ రకంగానూ భయపడకుండా, ఏ రకం ఎలాంటి ఇబ్బందులు వచ్చినా సరే వాటిని తొక్కుకుంటూ ఎలా మారిద్ది మన లైఫ్, అది భగవంతుడు ఆరాధన చేస్తే మారిద్దా, లేకపోతే మనం ఇంకా ప్రయత్నాలు ఎలా చేయాలి, ఇలా అన్ని రకాలుగా ఆలోచించుకుని ముందుకెళ్ళండి. తప్పకుండా మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక అష్టమంలో ఉన్న గురువు మీ యొక్క 12వ స్థానాన్ని, 2వ స్థానాన్ని, 4వ స్థానాన్ని చూస్తున్నాడు. ముఖ్యంగా 12వ స్థానం చూడడం వలన మంచి ఏంటంటే ఖర్చులు అనేవి కంట్రోల్ అవుతాయి అన్నమాట. హాస్పిటల్కో లేకపోతే మీ లగ్జరీ లైఫ్కో, లేకపోతే చుట్టాలు వచ్చేస్తున్నారనో, ఇంట్లో ఏదన్నా మాడిఫికేషన్స్ కనో, అంటే ఖర్చులు బాగా అయిపోవడం, ఎలా డబ్బులు వచ్చినా సరే టెన్షన్ ఉండడం, మంత్ ఎండింగ్ వచ్చేసరికి ఎంత వచ్చినా సరిపోవట్లేదు, ఇలాంటి టెన్షన్ చాలా వరకు కంట్రోల్ అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. దీంతోపాటు క్వాలిటీ ఆఫ్ స్లీప్ అనమాట. నిద్ర పెరుగుతాం, నిద్ర పట్టకపోవడం, గ్యాస్ ప్రాబ్లమ్స్, మెంటల్ ఇష్యూస్, ఏదో ఒక అన్నెసరీ థింగ్స్తో పోరాటం చేయడం, అన్నెసరీ ఫోన్స్, రోజంతా కూడా డిస్టర్బ్డ్గా ఉండడం, మనం ఎంత ప్రశాంతంగా ఉందాం అనుకున్న ఎదుటి వాళ్ళు ప్రశాంతంగా ఉండించకపోవడం, ఇలాంటి ప్రాబ్లమ్స్ కూడా చాలా వరకు తగ్గే అవకాశం ఉంటుందన్నమాట. మొత్తం మీద లాస్ అనేది అది బిజినెస్ పరంగా కావచ్చు, మెంటల్గా కావచ్చు, ఫైనాన్షియల్ లాసులు కావచ్చు, ఆ లాస్ అనేది తగ్గుతుంది, గెయిన్ అనేది పెరుగుతుంది. అలాగే ఎవరైతే ఫారిన్లో ఉంటారో వృశ్చిక రాశి వాళ్ళు, వాళ్ళకి అక్కడ ఏమైనా ఉద్యోగానికి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఉన్నా, లేకపోతే ఏదైనా వీసా, గ్రీన్ కార్డు, లేకపోతే ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా సరే ఫారిన్లో ఉన్న వాళ్ళకి కొంతవరకు వాటిలో మెరుగుదల, ఆ ఇబ్బందులు తొలగిపోవడం, అలాంటి ఫలితాలు కూడా వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఇక మొత్తం మీద కొంతవరకు జీవితంలో సంతోషం లేదు, అలా వెళ్ళిపోతుంది జీవితం, ప్లెజర్స్ లేవు అని బాధపడుతున్న వాళ్ళకు కూడా ఈ టైంలో కొంతవరకు హ్యాపీగా ఉండడం, మూవీస్కి వెళ్ళడం, లేకపోతే ఏదంటే ట్రిప్స్ వెళ్ళడం, ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేయడం, మనసుకు నచ్చిన వాళ్ళతో ఉండడం, ఇలాంటి మంచి ఫలితాలు కూడా తప్పకుండా వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఇక దీంతో పాటు కుటుంబ స్థానాన్ని చూస్తున్నాడు, ఖచ్చితంగా అమౌంట్ అనేది సేవ్ చేసుకునే అవకాశం ఉంటుంది. డబ్బు పెరగడం తప్ప తరిగిపోవడం అనేది ఖచ్చితంగా తగ్గుతుంది. చాలా వరకు అన్ని రకాలుగా మనం ఎలా మనీ సేవ్ చేయొచ్చు, ఎలా సంపాదించవచ్చు, ఇలాంటి ఆలోచనలు పెరుగుతాయి. దానికి తగ్గట్టుగానే మంచి ఫలితాలు వస్తాయి. కుటుంబ సభ్యులకి marraige ఏదన్నా ఉన్నా, హెల్త్ ఇష్యూస్ ఉన్నా అవన్నీ కొలుక్కు వస్తాయి. కుటుంబ సభ్యుల పరంగా పిల్లలు, భార్య, భార్య అయితే భర్త, పిల్లలు, ఇలాంటి తల్లిదండ్రులు, వీళ్ళకి సంబంధించిన విషయాల్లో కొంతవరకు డిస్టర్బెన్స్లు ఏమైనా ఉంటాయి. అది ఫైనాన్షియల్గా కావచ్చు, హెల్త్ పరంగా కావచ్చు, తగాదాలు అవి విడిపోవడం కావచ్చు, ఇలాంటి విషయాలన్నీ కూడా మీకు కొంత ఫేవర్గా మారుతాయి. ఆ విషయాలుగా కూడా కొంతవరకు గుడ్డుగా ఉండే అవకాశం ఉంటుంది. ఇక తర్వాత ఫోర్త్ house ని చూస్తున్నాడు, అక్కడ రాహు ఉన్నాడు. గురువుకి రాహుకి ఎప్పుడో ఆస్పెక్ట్ ఏర్పడింది, అది కొత్తగా కాదు. అయితే ఏంటంటే కొంతవరకు రియల్ ఎస్టేట్ రంగం ఏదైనా సరే మాయ చేసి అడ్వర్టైజ్ చేసి బిజినెస్లు ఏవైతే ఉన్నాయో వాళ్ళందరికీ చాలా చక్కగా ఉంటుంది. అంటే మాయ అంటే వేరే రకంగా అనుకోద్దు. ఇప్పుడు హెయిర్ ట్రీట్మెంట్లను, లేకపోతే ఒబిసిటీ ట్రీట్మెంట్లను, లేకపోతే కలర్ ఇంప్రూవ్మెంట్లను, రకరకాల ట్రీట్మెంట్లు వాళ్ళకి సంబంధించిన వాళ్ళు, లేకపోతే జ్యోతిష్యం, ఇలాంటివన్నీ కూడా క్లాత్ బిజినెస్లు, ఇలాంటివన్నీ కూడా చాలా బాగా ఉండే అవకాశం ఉంటుంది. ఇక ఫోర్త్ house అనగానే భూములు అమ్మడం, కొనడం, రియల్ ఎస్టేట్, ఇలాంటి వాళ్ళందరికీ కూడా చాలా చక్కగా ఉంటుంది. గత కొంతకాలంగా రియల్ ఎస్టేట్లో బ్లాక్ అయిపోయింది మనీ, ఇలా అనుకున్న వాళ్ళకు కూడా అవన్నీ కూడా ముందుకు కదిలే అవకాశం ఉంటుంది. ఓవరాల్గా ఏంటంటే వృశ్చిక రాశిలో జన్మించిన ఎవరికైనా సరే గత కొంతకాలంగా మీకు శని వల్ల, మిగతా గ్రహాల వల్ల ఏ అయితే ఇబ్బందులు ఉన్నాయో ఆ ఇబ్బందులన్నీ కూడా తొలగిపోయే అవకాశం ఉంటుంది. అలాగే స్టక్ అయిపోయింది, ఈ పనులు అవ్వట్లేదు, ఈ పనులు ఎంత గుంజుకున్నా అవ్వట్లేదు, ఎంత కష్టపడినా అవ్వట్లేదు, ఎవరికో డబ్బులు ఇచ్చేసాం రావట్లేదు, లేకపోతే ఉద్యోగం రావట్లేదు, వ్యాపారం ముందుకు వెళ్ళట్లేదు, ఇలా ఏదైతే స్టక్ అయిపోయిన సమస్యలు ఉన్నాయో ఆ సమస్యల నుంచి మీరు బయటపడే అవకాశం ఉంటుంది. తప్పకుండా మీరు ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. అయితే ఓవరాల్గా షరతులు వర్తిస్తాయని ఈ ఆఫర్ మీద అయినా ఉన్నట్టే మీకు ఖచ్చితంగా వృశ్చిక రాశిలో జన్మించిన 80% వ్యక్తులకు ఖచ్చితంగా ఈ ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఎవరికైనా గురువు బాగా నీచిపడితే, అది కూడా ఏంటంటే రాహు నక్షత్రంలో గురువు ఉండడం, చాలామంది అంటారు నాకు గురుబలం లేదంటారు కదా, వాళ్ళు మాత్రం తప్పకుండా ఈ టైంలో గురుబలానికి సంబంధించి remedies చేసుకోండి. ఖచ్చితంగా మీకు ఒకవేళ గురుమహాదశ జరిగినా, గురువు అంతర్దశ జరిగినా అలాంటి వాళ్ళు గురువుకు సంబంధించిన మంత్రాన్ని మీరు జపం చేసుకుంటే ఆ ఫలితాలు అనేవి చక్కగా వచ్చే అవకాశం ఉంటుంది. ఇది ఒక 20% అనమాట. 80% వృశ్చిక రాశి వాళ్ళందరికీ కూడా ఇది గుడ్ న్యూసే, చాలా చక్కగా ఉంటుంది. ఎవరికి ఒక 20% గురువు నీచిపడడం, గురువు సరిగ్గా లేని వాళ్ళు మాత్రం ఖచ్చితంగా రెమెడీలు చేసుకోవాలి.